కోసిగి మండలం పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మెగా చెక్ అందజేత. కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో మార్కెట్ యార్డ్ నందు ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన నాలుగు విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి కోసిగి మండల ఇన్ఛార్జ్ శ్రీ పి మురళీమోహన్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగిరెడ్డి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, గత చంద్రబాబు ప్రభుత్వంలో అక్క చెల్లెమ్మలకు రుణాలు కట్టొద్దని, మేము చెల్లిస్తామని మాయమాటలు చెప్పి అమలు చేయని కారణంగా మన జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి సంపూర్ణంగా వరుసగా నాలుగో ఏడాది పొదుపు ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. నేడు అందిస్తున్న 5 కోట్ల 96 లక్షల రూపాయలతో కలిపి వైఎస్ఆర్ ఆసరా కింద మన కోసిగి మండలంకు 20 కోట్లు, నేడు అందిస్తున్న 5 కోట్ల 96 లక్షల రూపాయలతో కలిపి వైఎస్ఆర్ ఆసరా కింద మన కోసిగి మండలంకు 20 కోట్ల 4 లక్షల 49 వేల రూపాయలు పొదుపు ఖాతాల్లో జమ చేయడం జరిగిందని తెలుపుతూ, ఈ ఉత్సాహం చూస్తుంటే మళ్లీ 2024లో సీఎంగా జగన్ గెలుపొందడం ఖాయమని ఎమ్మెల్యే ధీమాను వ్యక్తం చేశారు. ఆ తర్వాత మెగా చెక్కును పొదుపు సంఘాల మహిళలకు అందజేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ రుద్రగౌడ్, సీఐ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
59 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే మొత్తము కోసిగి మండలంలో 870 మంది పొదుపు గ్రూప్స్ వాళ్ళు మహిళలకు ఈ పథకం అందడం జరిగింది. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? మన కోసం, మీకోసం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే పేదలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళంతా సంతోషంగా ఉండాలి అని ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అది ముఖ్యంగా మహిళల్లో చిరునవ్వు కనపడాలని ఆలోచన చేసే వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పేదరికం అనేది కనపడకూడదని ఆలోచన చేసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. ఎలా ఆలోచన చేయండి, ఒక పట్టాలని మహిళకే, ఒక పొదుపు గ్రూపు మహిళలకే, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా మహిళలకే, ఏ పథకాలు పెట్టినా కూడా మహిళలకే ఇస్తున్నా అంటే ఎందుకంటే మీరు పొదుపు చేసుకొని ఆ ఇంటిని ముందుకు తీసుకొస్తారన్న ఆలోచన, నమ్మకం ఆయనకుంది కాబట్టి ప్రతి ఒక్క పథకాన్ని మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమంత్రిని ఆవాలా లేకపోతే అబద్ధాలు చెప్పి 2014 నుంచి 19తో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు అందరూ పథకాలు ఇచ్చే ముఖ్యమంత్రి ఉండాలి మనకు. మళ్ళీ ఈ పథకాలన్నీ రావాలంటే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. అది మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతోనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ నేను నాలుగోసారి ఎమ్మెల్యేగా కావాలి. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే గెలిస్తేనే ముఖ్యమంత్రిగా ఆయన సీఎంగా రాష్ట్రంలో ఉంటాడు. ఎమ్మెల్యేలు అనేది ముఖ్యము. ముందు ఎమ్మెల్యేలు గెలిస్తేనే ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు. ఇక్కడ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒక సర్పంచ్ కావాలంటే వార్డు మెంబర్లు వైస్ ప్రెసిడెంట్కి వార్డు మెంబర్లు గెలాలి. సర్పంచ్ ఇండివిజువల్ గెలిచినా వార్డు మెంబర్లు మాత్రం వైస్ సర్పంచ్ కావాలి. ఎంపీటీసీలకు కూడా అలాగే వైస్ ఎంపీటీసీ మెంబర్లు కావాలి. అలాంటి పరిస్థితి ఎమ్మెల్యేలు గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అవుతాడు. మీ అందరి ఆశీస్సులతో అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎవ్వరు కూడా నిరాశపడలేరండి. ఈ